అది గనక ఈ బాధ్యతలను, ఈ మంచి గుణములను కలిగి ఆత్మీయ జీవితాన్ని మరింత మెరుగుపరుచుకోవాల్సినటువంటి అవసరత ప్రతి ఒక్కరికి ఉంది అని తెలుసుకొని మసులుకోవటం శ్రేష్టమైనటువంటి విషయం అన్నమాట. అర్థమైందండి? ఇప్పుడు మరొక లేఖనాన్ని చూద్దాం. రెండవ పత్రిక, తిమోతికి వ్రాయబడిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం పదహారవ వచనాన్ని చదువుకుందాం.
దైవజనుడు
దైవజనుడు ఎప్పుడు కూడా సన్నద్ధుడై
ప్రతి సత్కార్యమునకు
ప్రతి సత్కార్యమునకు,
పూర్ణముగా సిద్ధపడి సిద్ధపడి ఉండునట్లు
వాక్య సంబంధమైన ప్రతి కార్యమునకు సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు
సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన
దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతియను శిక్ష నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది అన్నాడు.
ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
ప్రయోజనకరమై ఉన్నది, ప్రయోజనకరమై ఉన్నది. ఏంటి ప్రయోజనకరమై ఉన్నది అంటే దేవుని మాట, దేవుని వాక్యం ప్రయోజనకరమైనదిగా ఉంది, ప్రయోజనకరమైనదిగా ఉన్నది. ఏ ఏ విషయాలలో ప్రయోజనకరముగా ఉన్నది? ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు. మొదటిదేంటి? ఉపదేశిస్తే ప్రయోజనం. వాక్యం ఉపదేశించుట ద్వారా ప్రయోజనము. రెండు, ఖండించుట ద్వారా ప్రయోజనము. ఎవరికి ప్రయోజనము? ఎవరైతే ఆ ఖండింపును, ఆ గద్దింపును విని స్వీకరించారో వారికి వాక్యం వలన ప్రయోజనము. తన శిక్ష చేయుట యందు శిక్ష ఉంటుంది, వాక్యం ద్వారా శిక్షించుట, అది కూడా ఏటట ప్రయోజనకరమై ఉన్నది. అంత మాత్రమే కాదు, ఈ వాక్యము ప్రయోజనకరమైనది మాత్రమే కాదు, జీవము కలిగినది కూడా.
అంత మాత్రమే కాదు, ఇది శక్తి కలిగినది కూడా. అంత మాత్రమే కాదు, ఇది మన పాదములకు దీపము కూడా, ఇది మన త్రోవకు వెలుగు కూడా. చూడండి, ఎన్నో గుణములతో వర్ణించబడింది వాక్యము. ఆ వాక్యం గురించి బైబిల్లో రాయబడింది ఏంటంటే జీవవాక్యము అన్నాడు. జీవవాక్యమును మీరు చేత పట్టుకొని, జీవవాక్యం మన చేతిలో ఏదైతే ఉన్నదో అది ఏ వాక్యము? జీవవాక్యము. అది మనకు ప్రయోజనకరమై ఉన్నది అన్నాడు. ప్రయోజనకరమై ఉన్నది.